Hello Nagnath గారు.
యా,
నాగ్నాథ్ గారు, ఇందాకటి వరకు ఇంతకుముందు ఎపిసోడ్లో మీరు మాకు చాలా బాగా గ్రహణం గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మాకున్న చాలా రకాల అనుమానాలు, అపోహలు నెక్స్ట్ పాయింట్లో మిమ్మల్ని అడగదలుచుకున్నాను. లైక్ అంటే గ్రహణం అనేసరికి చాలా మందికి చాలా రకాల భయాలు ఉంటాయి. పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని థింగ్స్ కూడా మీతో చెప్తాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో గ్రహణం అనేసరికి మా ఇంట్లో మా పేరెంట్స్ కానీ మా ఇన్లాస్ కానీ నన్ను కొంచెం బెడ్ మీద నుంచి దిగనివ్వకుండా, ఆ టైంలో అట్లీస్ట్ వాటర్ కూడా తీసుకొని ఇవ్వకుండా చాలా రిస్ట్రిక్టెడ్గా చూసారు. ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా ఇప్పుడు వెళ్ళకూడదు, పర్టికులర్గా ఈ టైంలో వెళ్ళకూడదు అని చెప్పేసి. గ్రహణాలు అనేసరికి అసలు బయటకు వెళ్ళకూడదు గర్భిణీ స్త్రీలని కొంతమంది అంటారు. ఆ టైంలో అసలు ఏమి తినకూడదు అని అంటారు. అండ్ కొంతమంది ఏమో దేవుడి పటాలు మొత్తం కడిగేసుకోవాలి అని చెప్పేసి అంటారు. ముఖ్యంగా పట్టు విడుపు స్నానాలను కూడా ఉంటాయి. గ్రహణం పట్టే ముందు స్నానం, గ్రహణం అయిపోయిన తర్వాత స్నానాలు అని చెప్పేసి. అసలు ఏంటి ఇవన్నీ? ఇవన్నీ నిజమేనా?
మీతోనే ఆన్సర్ చేయించాలా?
చెప్పించండి.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ఫస్ట్ భయాల గురించి మనం మాట్లాడదాం.
ఎస్.
భయాలు, అపోహలు. ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా గ్రహణ కాలంలో మనం ఏం చేయాలన్నది మన ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ డిసైడ్ చేసేవాళ్ళు. అదంతా సమిష్టిగా కుటుంబ సభ్యులు అందరూ కూడా అదే ఫాలో అయ్యేవాళ్ళు.
ఎస్.
గ్రహణ కాలంలో స్నానం చేసేవాళ్ళు, గ్రహణ విడుపు కాలంలో కూడా మళ్ళీ స్నానం చేసేవాళ్ళు. సో అప్పట్లో మనము ఎందుకు స్నానం చేయాలి, మనం ఎందుకు బయటికి వెళ్ళకూడదు అన్నప్పుడు అప్పుడు వాళ్ళ ఫస్ట్ మనం ప్రశ్నించలేదు. మనం ఫస్ట్ ప్రశ్నించే ధైర్యమే చేయలేదు. నేను స్కూల్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను అట్లా ప్రశ్నించే ధైర్యం చేయలేదు. సో మనకి ఏంటి తెలుసా మేడం, మీరు అడుగుతున్నారు?
చిన్నప్పుడు ఈవెన్ మీకు గుర్తుందా, మనం స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ టైంలో టీచర్స్ కూడా ఈ టైంలో మీరు ఈవెన్ ఒక బిస్కెట్ కానీ ఒక వాటర్ కానీ తీసుకొని ఇచ్చేవారు కాదు అని చెప్పి అడగబోతున్నా. ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేశారా?
యా, చిన్నప్పుడు గ్రహణం అయ్యే వరకు మనం పస్తే కదా.
ఓకే. అవును. <chuckles>
ఇప్పుడు రెండు కోణాలు ఉన్నాయి మేడం. ఒకటి భయాలు. భయాలు ఎందుకు అంటే దాని మీద సాంకేతిక పరిజ్ఞానం, అంటే శాస్త్రీయపరమైనటువంటి సాంకేతిక పరిజ్ఞాన వ్యవస్థ అప్పట్లో అంత లేదు, రీసెర్చ్ అంత జరగలేదు. మెయిన్ ఒకటి రీసెర్చ్ జరగనప్పుడు సైన్స్ ఏమని చెప్తుంది, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ కాలంలో బయటికి రావచ్చు, గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలకు ఎటువంటి ప్రభావం ఉండదు అని సైన్స్ ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి దాన్ని తిరస్కరించింది, అవునా? కానీ మన పూర్వీకులు చెప్పింది ఏంటి, గర్భిణీ స్త్రీలు బయటికి రాకూడదు, గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఉన్న ప్లేస్లోనే ఉండాలి, వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు ఏవైతే ఉంటాయో రొటీన్గా ఉండేటువంటి నియమాలు కూడా ఆ టైంలో వాళ్ళు బ్రేక్ తీసుకోవాలి. ఎందుకు అంటే దానికి వాళ్ళు చెప్పుకున్నటువంటి కారణాలు ఆ రోజుల్లో నేను చిన్నప్పుడు విన్నవి కూడా మీరు విన్నవి మాట్లాడారు కాబట్టి నేను విన్నవి నేను మీతో మాట్లాడుతాను.
సరే.
మన సమాజంలో మనం చూసిన కళ్ళ ముందు గర్భిణీ స్త్రీ కనుక గ్రహణకాలంలో బయటికి వెళ్తే మనం ఏదైతే ఛాయాగ్రహాలు ఏవైతే అనుకుంటున్నామో రాహుకేతుల యొక్క ప్రభావము, ఆ నీడ ప్రభావం కూడా భూమి మీద ఉన్నటువంటి ప్రాంతాలకి ఎక్కడైతే నీడ పడుతుందో నీడలకి ప్లస్ ఆ నీడ కింద ఉన్నటువంటి మనుషులకి తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు, అంటే అన్ఎక్స్పెక్టెడ్ అన్ప్రెడిక్టబుల్ కాన్సిక్వెన్సెస్ క్రియేట్ చేస్తుంది అనేటువంటిది మనం స్కూల్లో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి సమాజంలో మనం మాట్లాడుకున్నప్పుడు ఇటువంటి ప్రస్తావన ఉండేది.
ఓకే. ఎస్.
సో దీన్ని మనం సైంటిఫిక్గా చూసినప్పుడు అది కొట్టివేయచ్చు. ఇప్పుడు చూడండి, ఈవెన్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇప్పుడు కూడా చూడండి మీరు, ఆ ఛాయ యొక్క ప్రభావం కూడా మీ మీద ఉంటుంది, భూమి మీద ఉంటుంది, మనుషుల మీద ఉంటుంది చెప్తున్నారు.
అవును.
అది అబ్సల్యూట్లీ బోగస్. అది అబ్సల్యూట్లీ బోగస్.
అవునా?
అది అన్సైంటిఫిక్ అది. రెండోది, దీన్ని మనము సైంటిఫిక్ యాంగిల్లో ఏంటంటే సైన్స్ రీసెర్చ్ చేసింది కాబట్టి దాని మీద ఎటువంటి ప్రభావాలను తేల్చింది. కానీ రెండో కోణం ఏముంటుంది మేడం, ఇప్పుడు గర్భిణీ స్త్రీ బయటకు వెళ్ళకూడదు, ఆ టైంలో మీరు భోజనం చేయకూడదు అన్నప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, మీరు నమ్మరు, లేదా మీరు సైన్స్నే పూర్తిగా నమ్ముతారు, లేకపోతే అది పరిశోధనకు నిలబడలేదు కాబట్టి దాన్ని నమ్మడం ఎందుకు అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒక గర్భిణీ స్త్రీగా సైన్స్ చెప్పింది నమ్ముతారా లేకపోతే మీ పూర్వీకులు చెప్పింది నమ్ముతారా అన్నప్పుడు అక్కడ రెండు కోణాలు ఏర్పడతాయి మేడం. ఒకటి scientific fact, evidence based fact. రెండోది ఎమోషనల్, ఏమైనా జరగచ్చేమో, రేపొద్దున ఏమైనా జరిగితే. అప్పట్లో ఎంత దారుణంగా ప్రచారం చేశారంటే గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్తే గర్భసంచిలో సమస్యలు వస్తాయి, పుట్టే పిల్లవాడు అవిటి వాళ్ళ పుడతాడని, గ్రహణం మొర్రి, గ్రహణం సూర్యగ్రహణం టైంలో బయటకు వచ్చి సూర్యుడిని చూస్తే గ్రహణం మొర్రి అన్నటువంటిది కూడా అది ఆధారాలకు నిలబడలేదు.
గ్రహణం మొర్రి ఏదో అనేవాళ్ళు కదా.
అయితే మనము ప్రతి విషయంలో కూడా రెండు కోణాలు చూస్తామండి. ఒకటి మనకి కళ్ళతో కనిపించింది, ఆధారాలు ఉన్నాయా లేదా, దానికి ఏమైనా శాస్త్రీయత ఉందా లేదా, పరిశోధన జరిగిందా అని ఒకటి మనం తార్కికంగా చదువుకున్నా చదువుకోకపోయినా మనకు తార్కికపరమైన ఆలోచన, మనకు ఒక ఎస్టీమ్ ఉన్నప్పుడు మనం వాటిని నమ్ముతాము, పూర్తిగా నమ్ముతాము లేదా అని వేరే విషయం, కానీ తార్కికంగా ఉన్నది అంటే లాజికల్ ఫ్యాక్ట్స్ మనం నమ్ముతాం. కానీ ఎమోషనల్ ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది మేడం.
ఓకే.
ఇప్పుడు మీకు ధైర్యం ఉంది, మీరు ఇప్పుడు 9వ నెల లేకపోతే 8, 6వ నెల గర్భిణో లేకపోతే 3వ నెల గర్భిణి అనుకుందాం, మీకు నమ్మకం ఉంది మీ మీద, నాకేం కాదు నేను తింటాను, ఇప్పుడు నాకు మంచినీళ్ళు కావాలి తాగుతాను. కానీ ఇది ఏంటంటే మీరు ఇంకొకళ్ళకి చెప్పి ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు madam.
Okay.
You got my point? ఇప్పుడు నేను శుభ్రంగా గ్రహణ కాలంలో బయటికి వెళ్తాను, గ్రహణాన్ని వీక్షిస్తాను. గ్రహణాన్ని వీక్షించేటప్పుడు తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకొని వాటికి ఏవైతే మనం గ్లాసెస్, ప్రొటెక్టివ్ గ్లాసెస్ పెట్టుకొని చూస్తామో అని చేస్తాం. కానీ మీరు గ్రహణ కాలంలో బయటికి వెళ్ళి మీ ధైర్యం మీకున్నప్పుడు మీరు 100 మందికి వెళ్ళి మీరు కూడా వెళ్ళండి, ఏం కాదు నేను వెళ్ళాను కదా అని మీరు అనొచ్చు. సో ఇక్కడ మీకు ఒక విషయాన్ని రిలేట్ చేసి చెప్తున్నాను. ఒకటి సైంటిఫిక్ ఫ్యాక్ట్ అయితే, రెండోది ఇది కూడా సైంటిఫిక్ ఫ్యాక్ట్ మీకు చెప్తున్నాను.
ఓకే.
మీ పిల్లవాడు 9 నెలలు గర్భసంచిలో ఉన్నప్పుడు, ఇది మనోవిజ్ఞాన శాస్త్రం చెప్పినటువంటి విషయం మేడం. ఇది అర్లీ 1960s and 1970sలో, ఇది అంటే 70s 80s టైంలో అనుకుంటా ఇది.
వాళ్ళు ఏం చెప్పారు తెలుసా అండి, మీ శిశువు, మీ పిల్లవాడు ఎవరైతే గర్భసంచిలో 9 నెలలు ఒక అట్మాస్ఫియర్లో ఉంటాడు మేడం.
హ్మ్.
ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది? లోపల డార్క్ ఉంటుంది, డార్క్ అట్మాస్ఫియర్, ఒక టెంపరేచర్లో ఉంటాడు, ఒక వార్మ్ టెంపరేచర్లో ఉంటాడు.
మొత్తం ఆ! హ్మ్. అవును.
సో అక్కడ కూడా ఆ పిల్లవాడికి అనుభవాలు ఉంటాయి. ఈ అనుభవాల వల్ల, అంటే అక్కడ ఒక పదాన్ని వాడతారు, అంతర్చేతనము అనే పదం వాడతారు, అంటే స్టేట్ ఆఫ్ అన్కాన్షియస్నెస్ అంటారు అనమాట.
హ్మ్. ఓహ్!
ఈ అంతర్చేతనంలో ఉండేటువంటి అనుభవాల వల్ల ఒక పిల్లవాడు చూడండి, కరెక్ట్ ఐఐటి ఖరగ్పూర్లో చదువుతూ చదువుతూ సడన్గా చదువు మానేసి సన్యాసులో కలిసిపోతాడు.
ఆ!
కొంతమంది పిల్లలు 40 సంవత్సరాల రంగన వైరాగ్యం వచ్చి వెళ్ళిపోతారు, కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, నాకు పెళ్ళే వద్దని కూర్చుంటారు.
హ్మ్.
అర్థమైందండి? ఇవన్నీ కూడా సైన్స్ పరిశోధన ఎక్కడి వరకు చేసింది? పిల్లవాడు పుట్టి భూమి మీదకి వచ్చినప్పుడు చేసిన పరిశోధన ఒకటే కాదు మేడం, చివరికి గర్భసంచిలో ఉన్నప్పుడు కూడా ఈ అంతర్చేతనం యొక్క ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు సన్యాసులు ఎలా ఉంటారు మేడం? యోగులు, సన్యాసులు, సిద్ధులు ఎలా ఉంటారు? ఎవ్వరు లేని ప్లేస్లో ఉంటారు వాళ్ళు, ఏకాంతంగా ఒక్కళ్ళే ఉంటారు.
అవును. హ్మ్.
ఏకాంతంగా ఒక్కళ్ళే ఒక అట్మాస్ఫియర్లో ధ్యానంలో ఉండేటువంటి స్థితి ఎప్పుడు ఉంటుంది పిల్లవాడికి? గర్భసంచిలో ఉంటుంది.
గర్భసంచిలో ఉన్నప్పుడు.
సో గర్భసంచిలో కూడా ఈ యొక్క అనుభవాన్ని వాళ్ళు బహుశా వాళ్ళ అంతర్చేతనంలో ఉన్నది అది ఎప్పటికైనా బయటకు వస్తుంది మేడం, గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
ఆ!
అంతర్చేతనం అంటే ఏంటంటే స్టేట్ ఆఫ్ అన్కాన్షియస్నెస్. ఈ స్టేట్ ఆఫ్ అన్కాన్షియస్నెస్ అనగానే జనాలు ఏమనుకుంటారంటే అన్కాన్షియస్ అంటే పడుకున్నాడు, సెడక్టివ్ ఉన్నాడు అని అనుకుంటారు. కాదు, మీ జీవితంలో మీ బాల్యంలో ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించండి. మీ బాల్యం ఎంత భయంకరంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత ప్రేమ దక్కింది, మీ బాల్యంలో మీరు ఎంత మంచిగా పెంపకం జరిగింది, ఎంత మీ ఇష్టానికి విరుద్ధంగా పెంపకం జరిగింది, అంత ప్రతిది కూడా ప్రతిరోజు అనుభవమే కదా.
హ్మ్. అవును.
ఈ అనుభవము నెగటివ్ షేడ్స్ని ఎక్కువగా ఈ అంతర్చేతనం తీసుకుంటుంది మేడం. అంటే మీకు తెలియకుండానే మీ అన్కాన్షియస్ మైండ్లో స్టోర్ అవుతాయి ఇవి. ఇదేది పిల్లవాడు పుట్టి బయటకు వచ్చిన తర్వాత నేను చెప్పేది.
హ్మ్.
ఈ అంతర్చేతనం ఆ ఊహ తెలిసిన తర్వాత సభ్య సమాజంలో ఒక వయసు వచ్చే వరకు సుమారు ఒక 20-25 ఏళ్ళు అనుకుందాం.
ఊహ తెలిసిన తర్వాత. ఓకే. హ్మ్.
ఈ అంతర్చేతనంలో ఉన్న పిల్లలు చాలామంది చూడండి, వాళ్ళు సడన్గా క్రిమినల్స్గా మారిపోతారు, లేకపోతే సడన్గా వాళ్ళు వైరాగ్య చింతనతో అన్నీ వదిలేసి వెళ్ళిపోతారు, ఆస్తులు దానం చేసి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఒక రకమైనటువంటి ఎక్స్ట్రీమ్ బిహేవియర్ అనేది తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ ఎవరు ఊహించినటువంటి ఒక విపరీత పరిణామాలు ఏర్పడేటువంటి స్థితి ఈ అంతర్చేతనం నుంచే వస్తుంది అని మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు తేల్చారు.
హ్మ్.
అంటే అర్థమేంటి, ఇక్కడ బయట ప్రపంచంలోకి వచ్చినటువంటి అనుభవాలన్నీ ఒక అంతర్చేతనం అయితే, గర్భసంచిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అంతర్చేతనం ఉంది.
హ్మ్.
ఇది మనకు భౌతిక ప్రపంచంతో సంబంధం లేకుండా, అంటే మీ అద్భుతమైన బాల్యం ఉంది, అద్భుతమైన బాల్యము, కోటీశ్వరులు మీరు, సంపన్నులు.
హ్మ్.
కానీ ఎంతోమంది కోటీశ్వరుల పిల్లలు ఇవాళ మీరు ఆధ్యాత్మిక జీవితం గడుపుతూ అన్నీ వదిలేసి రోడ్ల మీద పుస్తకాలు అమ్ముకుంటున్న వాళ్ళు ఎంతమంది చూపించాలి మీకు? వాళ్ళ పేరెంట్స్ వచ్చి కాళ్ళ వేళ్ళ పడి వాళ్ళ గురువుల దగ్గరికి వెళ్ళి ఆస్తి అంతా దానం చేస్తాం, మా పిల్లవాడు మాకు ఇమ్మంటే కూడా మీ పిల్లవాడు మీ ఇష్టం తీసుకెళ్ళండి, వాడు వస్తా అంటే మాకేం చేసేది అన్నారు.
చాలా మంది.
ఇది నేను కొన్ని వందల మందిని చూశాను. అట్లా కోటీశ్వరులు సడన్గా వైరాగ్యం వచ్చి జీవితంతో వెళ్ళిపోయిన వాళ్ళు, ఉన్నతమైన చదువు చదువుకునే వాళ్ళు.
అంటే సైన్స్ ఏమని చెప్తుంది, సైన్స్ ఆఫ్ సైకాలజీ ఏమని చెప్తుందంటే మీ అసంతృప్తి మీ అంతర్చేతనంలో ఒక భాగం అయిపోతుంది. మీకు తెలియకుండానే విపరీతమైన కోపం వచ్చి మీరు క్రిమినల్గా మారిపోవచ్చు, చంపేయచ్చు, కొట్టచ్చు, వాయలెంట్ టెండెన్సీస్ కావచ్చు, లేదా పూర్తిగా వైరాగ్య ధోరణి అనలేను కానీ పూర్తిగా ఒక నిర్లిప్తత, ఒంటరితనము, డిప్రెషన్ ఏమీ మీకు తెలియకుండానే జరిగిపోతే కొన్ని చూడండి, ఒక మిడిల్ ఏజ్ వచ్చినా కానీ ఒక టీనేజ్ నుంచి యంగ్స్టర్ అవుతున్నప్పుడు కూడా ఇవన్నీ మీరు కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది పరిశోధన మేడం, ఇది జర్నల్స్ రీసెర్చ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది
జనరల్‌గా ఇలాంటివన్నీ సినిమాల్లో చూస్తాం గానీ, బయట కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయా?
మేడం. బయట జరగకుండా సినిమాల స్టోరీకి ఇన్స్పిరేషన్ ఏముంటుంది మేడం?
ఓకే.
అవునా కదా? ప్రతి సినిమాకి ఒక సైకలాజికల్ థ్రిల్లర్కి కానీ ఒక సైకలాజికల్ మూవీస్ అనేసి కూడా ఎక్కడొక్కడ హిస్టరీ రిలేటెడ్ ఉంటుంది, దాన్ని డ్రమటైజ్ చేసి రాస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో నా లాజిక్ ఏంటంటే మేడం, ఇక్కడ మన పాయింట్ ఏంటంటే ఎందుకు మనం భయపడుతున్నాము అంటే సైన్స్ ఈ కోణం కూడా చెప్పింది మేడం.
హ్మ్.
ఏది? అంతర్చేతనము, గర్భసంచిలో ఉన్నట్టు అనుభూతి. ఎందుకంటే మీరు మదర్గా మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను మీతో షేర్ చేయొచ్చు ఈ విషయం.
Yes. Yes. Yes.
ఎందుకంటే మీరు ఒక శరీరం కాదు మేడం, రెండు శరీరాలు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక మైండ్ కాదు, అంటే ఒక బ్రెయిన్ కాదు, మీరు రెండు బ్రెయిన్స్.
హ్మ్.
మీకు 4th 5th month నుంచి మీకు ఆ బ్రెయిన్ కూడా ఎస్టాబ్లిష్ అవుతుంది, మెల్లమెల్లగా ఆర్గన్స్ కూడా ఎస్టాబ్లిష్ అవుతాయి మీకు, అంటే శిశువు లోపల గర్భసంచిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు అప్పుడు ఎక్కడున్నారో కూడా మీరు నార్మల్గా రొటీన్గా తీసుకునే ఫుడ్ అంతే తీసుకుంటారా గర్భిణిగా ఉన్నప్పుడు?
హ్మ్. లేదు. ఎక్కువ
మీకు తెలియకుండా ఆకలి ఎక్కువ వస్తుంది, దాహం ఎక్కువ వస్తుంది, రకరకాల కోరికలు ఉంటాయి, అవునా కదా?
హ్మ్. అవును.
సో మీ శరీరంలో ఒక చేతనం కాదు మేడం, రెండు చేతనాలు ఉన్నాయి. There are two different state of consciousness.
హ్మ్.
అంటే you are the consciousness. అంటే ఇంకా డీప్గా వెళ్తే యూనివర్స్ అంతా ఒకటే కాన్షియస్ అనొచ్చు మీరు, కానీ you are the part of consciousness.
హ్మ్. హ్మ్.
You have a baby inside, there is a consciousness, there are emotions. అక్కడ భావోద్వేగాలు ఉన్నాయి, అక్కడ శరీరం ఉంది, అక్కడ ఇంద్రియాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కేవలం భూమి మీద కాలే అంతే. సో మనం గర్భసంచిలో ఉన్నటువంటి పిల్లవాడికి ఎందుకు మనము గర్భిణీ స్త్రీ బయటికి వెళ్ళకూడదు, ఈ వీక్షించకూడదు గ్రహణ కాలంలో అన్నప్పుడు అక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలి. ఏంటంటే సైన్స్ ఇంకా రీసెర్చ్ చేస్తుంది మేడం, వినండి, సైన్స్ ఇంకా రీసెర్చ్ చేస్తుంది. ఏంటంటే ఇప్పుడు మీరు శుభ్రంగా బయట తిరిగారు గ్రహణ కాలంలో, బాగా తిన్నారు మీరు, ఇవన్నీ అశాస్త్రీయమని తిని మీరు ఒక సెట్ ఆఫ్ గ్రూప్ మీరు అందరు చేశారు గర్భిణీ.
హ్మ్.
మీకు పిల్లవాడు పుట్టిన తర్వాత అదే పిల్లవాడు మానసిక స్థితిగతుల మీద మన సమాజంలో రీసెర్చ్ చేసేటువంటి సమాజం అనేది, మన సమాజంలో ఎవడన్నా బిహేవియరల్ సైన్స్ ఎవడన్నా పాటిస్తాడో? రోడ్డు మీదకి వెళ్తే మీకు తెలుస్తుంది మన సమాజంలో చదువుకున్న వాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటారో. రోడ్డు మీదకి మాల్స్కి వెళ్ళినప్పుడు, లైన్లో నుంచోవాల్సి వచ్చినప్పుడు, మన ధర్మ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా కరప్షన్ తీసుకొచ్చి అక్కడ ఎలాంటి వాళ్ళకు అనుకూలంగా ఎలా ఉంటారో.
హ్మ్.
ఇక మీరు కొన్ని కొన్ని క్షేత్రాలు నేను చెప్పలేను, అంటే VIP దర్శనాలు ఇవన్నీ ఏంటి మేడం, ఇవన్నీ ఏంటి ఇప్పుడు అంటే ఏంటి?
వీవీఐపీలు అన్నీ ఉంటాయి.
మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక పిల్లవాడు ప్రవర్తనని ఈ కారణాల వల్ల వీళ్ళు అబ్నార్మల్గా ఉంటారు, నార్మల్గా ఉంటారు, ఎక్స్ట్రీమ్గా ఉంటారు అన్నది వాళ్ళ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్ నుంచి మాత్రమే ఇప్పుడు సైన్స్ పరిశోధన చేసింది, పరిశోధన చేస్తుంది కూడా.
హ్మ్.
అంటే పుట్టి నా తర్వాత జరిగేటువంటి పరిశోధన అది.
హ్మ్. ఓకే.
కానీ మీకు గ్రహణ కాలంలో ఎలా ఉంటుంది మేడం? మీరు గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు బయటికి ఎందుకు వెళ్ళకూడదు అనుకున్నప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు, కానీ మీరు 10 మందిని ప్రోత్సహించద్దు.
హ్మ్. హ్మ్.
ఇది నేను ఒక సైకాలజిస్ట్గా చెప్తున్నాను. ఏంటంటే 10 మందిని మీరు వెళ్ళండి అని చెప్పడం అనేది అది శాస్త్రీయత అనుకుంటారు. అది శాస్త్రీయత. నిజమైన శాస్త్రీయత ఏంటంటే మీకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉండి, సంపూర్ణమైనటువంటి ఆత్మస్థైర్యం ఉండి, నాకు ఏం జరిగినా నేను దాన్ని ఫేస్ చేస్తాను, నా కాన్సిక్వెన్సెస్ని అనే ధైర్యం మీకు ఉన్నప్పుడు మీరు సైన్స్ని నమ్మచ్చు, లేకపోతే మీరు నమ్ముకున్నటువంటి మీ పూర్వీకులు చెప్పినటువంటి అభిప్రాయాలను కూడా నమ్మచ్చు, అది మీ ఇష్టం అది. కానీ ఒకసారి మీరు బయటికి వచ్చేటప్పుడు మీతో పాటు ఒక శిశువు కూడా వస్తాడు మేడం. మీరు గర్భిణీగా ఉన్నప్పుడు you are not expose to the lunar eclipse, you are also carrying your baby.
హ్మ్. Yes. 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 హ్మ్.
So అలాంటప్పుడు మీరు you have to take permission. No,
How can we take sir?
that's what I'm saying madam, that's what I'm saying. Tomorrow if happens to be your child has any problem, psychological illness or anything else, అప్పుడు ఏమని చెప్తారు తెలుసా అండి? మీరు అప్పుడు గ్రహణ కాలంలో వెళ్ళారు బయటికి, అందుకే మీ పిల్లవాడు ఇలా పుట్టాడు అన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
అప్పుడు అప్పటి వరకు మీరు సైన్స్ అని నమ్మిన వాళ్ళు అప్పుడు మీరు డిఫెన్స్లో పడతారు యాజ్ అ మదర్గా.
Yes.
I'm right or wrong?
It is the
మీరు ఒక డిపార్ట్మెంట్లో సైకాలజిస్ట్ అయి ఉండొచ్చు, సైన్స్ చదువుకుని ఉండొచ్చు, సైకియాట్రిస్ట్ అయి ఉండొచ్చు, ఆర్ ఆస్ట్రానమర్ అయి ఉండొచ్చు, కానీ end of the day your mother. So నా ఉద్దేశం, yes, you will become mother madam, you will become a mother.
అక్కడ ఎమోషన్స్ వర్క్ అవుతాయంటారా? Okay. Yes. Yes. హ్మ్.
So నా లాజిక్ ఏంటంటే మీకు ధైర్యము ఉంటే వెళ్ళండి మేడం. నేనేమంటాను, మేము గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళొద్దా వెళ్ళాలంటే నేను గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, నా will power ఉంది కాబట్టి నేను సూర్యగ్రహణం వచ్చినా Chandragrahanam వచ్చినా బయటికి వెళ్తాను, తింటాను, అంత చేస్తాను.
హ్మ్.
రేపు నాకు ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి, ఇంకేమైనా అబ్నార్మాలిటీస్ వస్తే కూడా నేను ఫేస్ చేసే will power నాకు ఉంటే వెళ్తాను. కానీ నా పక్కనోడికి, నా సొంత తండ్రికి కానీ నా తల్లికి కానీ అమ్మ నువ్వు కూడా రా, నువ్వు కూడా రా, బయటకు రా అని చెప్పేటువంటి చొరవ మనం చేయకూడదు మేడం. వ్యక్తి నుంచి వచ్చేటువంటి ఆత్మస్థైర్యము, వాళ్ళకు ఉండేటువంటి will power నుంచి, వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్ నుంచి బట్టి మనం వెళ్ళాలా వద్దా అనేది వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఇవ్వాలి madam. We have to give that freedom.
హ్మ్.
ఇక్కడ సైన్స్ని తీసుకురాకూడదు మేడం. ఇక్కడ మీరు తీసుకురావాల్సింది ఏంటి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మాత్రం నేను చెప్తున్నా, సైన్స్ కాదు మీరు తీసుకురావాల్సింది.
హ్మ్.
సైన్స్ ఇంకా ఆ లెవెల్ పరిశోధన చేయదు అనుకోండి. మన గ్రహణాల టైంలో శిశువు లోపల గర్భసంచిలో ఉన్నటువంటి శిశువు అది 9 నెలల గర్భమా, 3 నెలల, 6 నెలల? ఎందుకంటే మీకు సైన్స్ కొత్తగా తెలిసింది ఏంటి, 6 నెలల తర్వాత పిల్లవాడు 9వ నెలకు ముందు కమ్యూనికేషన్ నేర్చుకుంటున్నాడు. రైట్?
హ్మ్.
తెలుసా మీకు ఇది?
యెస్. యెస్. యెస్.
మీరు ఎటువైపు మీరు పడుకుని, ఇది పరిశోధన చేసింది, దీన్ని కూడా నేను డిబేట్కి వెళ్ళాను.
హ్మ్.
తండ్రి రోజు భార్య రైట్ సైడ్ అంటే కుడి వైపున కూర్చొని గుడ్ నైట్ చెప్పినప్పుడు ఆ పిల్లవాడు రైట్ సైడ్ కాలుతో తంతున్నాడు.
విన్నారండి?
హ్మ్.
గర్భిణీ స్త్రీ పడుకుంది, భర్త రైట్ సైడ్ పడుకున్నాడు.
అర్థమైంది. ఆ!
డైలీ నైట్ గుడ్ నైట్ భార్యకి చెప్తాడు.
హ్మ్.
ఆ పిల్లవాడు రైట్ సైడ్ తంతున్నాడు.
అంటే ఏంటక్కడ?
ఇది రీసెర్చ్ జరిగి టీవీలో డిబేట్ అయితే నేను వెళ్ళాను మేడం.
వావ్!
అప్పుడు దాన్ని ఎక్కడ లింక్ చేశారు వాళ్ళు? అభిమన్యుడితో లింక్ చేశారు. శ్రీకృష్ణుడు చెప్తాడు కదా అభిమన్యుడికి, దాంట్లోకి ఎప్పుడైతే పద్మవ్యూహంలోంచి వెళ్ళేటప్పుడు అంటున్నాడో మనం విన్నాం.
అవును. పద్మవ్యూహంలోకి వెళ్ళేటప్పుడు. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలా అంటే ఇవన్నీ కథలు పురాణాలు అని చెప్పారు.
హ్మ్.
సో ఇది ఇంకొకటి ఏంటి తెలుసా మేడం, ఆ గర్భంలో ఉన్న, ఇది ఒక్క గర్భిణీ స్త్రీ మీద జరిగిన పరిశోధన కాదు, చాలా మంది మీద జరిగింది.
హ్మ్.
ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆమె రెగ్యులర్గా ఒక మ్యూజిక్ వింటుందట.
హ్మ్.
ఆ పిల్లవాడు పుట్టిన తర్వాత బాగా ఏడుస్తుంటే ఆ మ్యూజిక్ పెడితే ఏడుపు మానేస్తున్నాడట. అంటే ఆ పిల్లవాడికి ఆ మెమరీ ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి?
ఇది నేను ఫేస్ చేశాను సార్. నేను ఫేస్ చేశా ఇది.
అవునా? మీరే చెప్పాలి ఇక్కడ, యాంకర్గా కాదు, మీరు మదర్గా చెప్పాలి మీరే.
100% ఫేస్ చేశా. లేదు లేదు, 100% ఫేస్ చేశా. నాకు కొన్ని సాంగ్స్ చాలా ఫేవరెట్, ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో రిలీజ్ అయిన సాంగ్స్. అప్పుడు ఇయర్ పాడ్స్ ఇవి లేవు, ఇయర్ ఫోన్స్ ఉండేవి. ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నైట్ పడుకునేటప్పుడు మిడ్ నైట్ వరకు నిద్ర పట్టేది కాదు ప్రెగ్నెన్సీలో. సాంగ్స్ వినేదాన్ని. ఏవైతే సాంగ్స్ విన్నానో నాకు పాప పుట్టిన తర్వాత ఎప్పుడైనా పాప అల్లరి చేస్తే ఆ సాంగ్ పెడితే మొబైల్లో పాప ఏడుపు ఆపేసేది. మా మదర్ అనేది, నువ్వు ఈ పాటలే వినేదానివి కదా ఇదివరకు అంటే, అవును అంటే మా అమ్మ కూడా చెప్పింది ఈ లాజిక్, నువ్వు ఏవైతే వింటున్నావో నీ కూతురుకు కూడా అవే నచ్చుతున్నాయి అని చెప్పేసి. So it is true.
మీరు ఇక్కడ లోతుగా ఒక విషయం గమనించాలి ఏంటంటే, మీ పాపకు ఆ మెమరీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ పాప ఇప్పుడు మీరు ఆల్రెడీ ఆ సాంగ్ విన్నారు కాబట్టి, ఆ మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి మీరు కాన్షియస్ అయ్యారు.
Yeah!
Once you become conscious you will stop crying, అవునా కదా? సో మీ పాప ఆ మెమరీ ఎక్కడి నుంచి వచ్చింది మీ పాపకి?
డెఫినెట్గా నా నుంచే కదా.
గర్భసంచిలో ఉన్నప్పుడు వచ్చింది అది. ఇది పరిశోధన కూడా చేసి ప్రూవ్ చేశారు మేడం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి మ్యూజిక్, ఎటువంటి కమ్యూనికేషన్, ఎటువంటి వైబ్రేషన్స్ తీసుకుంటున్నారు అన్నది కూడా పరిశోధన చేశారు. అంటే there is a communication even in the womb.
హ్మ్.
నేను ఇందాక కూడా చెప్పాను కదా, department of psychology 1970s or early 80sలో ఈ పరిశోధన చేసింది కూడా ఏంటంటే, state of unconscious mind impact ఏదైతే ఉందో అది వాళ్ళు ఏ టైంలో ఎప్పుడు ఎలాంటి జీవితంలో వాళ్ళు అంటే అన్యూజువల్ చేంజెస్, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే వస్తాయో ఇది గర్భసంచిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ అంతర్చేతనంలో ఉన్నటువంటి లక్షణాలను ప్రేరేపించి ఫలానా పర్టికులర్ టైంలో అవి ఇలా వాళ్ళ చేతన స్థితిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయేమో, చేస్తున్నాయేమో అని కూడా వాళ్ళు ఒక నిర్ధారణకు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గర్భిణీ స్త్రీలు బయటికి వెళ్ళడం విషయంలో నేను వెరీ వెరీ క్లియర్, వెళ్ళాలా లేదా అన్నది వాళ్ళ చాయిస్ అది. రెండోది, వెళ్ళడం అన్నది వాళ్ళ ఒక్కళ్ళ చాయిస్ కాదు, వాళ్ళు they are responsible for the child in the womb. ఎందుకంటే పిల్లవాడు అగ్రెసివ్ ఉన్నాడు, ఏమండి, పిల్లవాడు అగ్రెసివ్ ఉన్నాడు, పిల్లవాడు మూడీగా ఉన్నాడు, స్కూల్కి వెళ్ళట్లేదు, కాలేజ్కి వెళ్ళట్లేదు అంటే మన పేరెంట్స్ ఇంతవరకు కూడా సైకాలజీ దగ్గర తీసుకెళ్దాం అన్నటువంటి మెచ్యూరిటీ ఇంకా రాలేదు.
హ్మ్. హ్మ్.
ఏదో మేడం, మన సమాజంలో జ్యోతిష్యుల్ని యాక్సెప్ట్ చేస్తారు, స్వామీజీలను యాక్సెప్ట్ చేస్తారు తప్ప సైకాలజిస్టులను యాక్సెప్ట్ చేయరు.
అర్థమైంది.
వాళ్ళు ఏం చెప్పినా కానీ మాకు తెలుసు అన్నట్టు ఉంటారు. అంటే బిహేవియరల్ ప్యాటర్న్ని బేస్ చేసుకొని ఒక పిల్లవాడిని కరెక్షన్ చేసి, ఆ పిల్లవాడు క్యారెక్టర్ ఎన్హాన్స్మెంట్ చేసి, ఒక పిల్లవాడు తప్పు చేస్తున్నాడు, ఒక అమ్మాయి తప్పు చేస్తుందంటే కరెక్షన్ చేసే సమాజంలో నిజంగా ఇప్పుడు మనం ఉన్నామో చెప్పండి. ఇవాళ ఇంత వైలెన్స్ ఉంది, ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఇంత ఇంత మారణహోమం చూస్తున్నాం మనం. ఈవెన్ కుటుంబంలో కూడా ఎంతోమంది ఓవర్ నైట్ చూడండి, రీసెంట్ సర్వేలో కూడా తేలింది, 527 మందిని భార్యలు లేకపోతే ప్రేమికులు, అంటే అమ్మాయిలు భర్తల్ని చంపేసిన సర్వే రిపోర్ట్ వచ్చింది. ఇది అంటే అర్థమేంటి, లాస్ట్ 1 ఇయర్లో ఇన్ని మర్డర్స్ జరిగినాయి. సో వీళ్ళు మర్డర్ ఎందుకు చేశారు అన్నది police department, law and order, court ఇక్కడ ఉంటుంది. కానీ దాని మీద సైకాలజీ కూడా దాని మీద వర్క్ చేసినప్పుడు ఈ అంతర్చేతనంలో ఉన్నటువంటి లక్షణాలన్నీ తీస్తారు మేడం, గుర్తుపెట్టుకోండి. మీరు ఇందాక ధర్మస్థలంలో ఉన్నప్పుడు నేను ఆ స్టేట్ ఆఫ్ అన్కాన్షియస్ మైండ్, ఆ చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్నెస్ మీద నేను అనాలిసిస్ చేశాను.
ఓకే.
అంటే ఒక 17 సంవత్సరాల తర్వాత ఒక్కసారి లైమ్ లైట్లోకి ఎట్లొచ్చాడు అతను, అన్ని శవాలు చూసిన తర్వాత భార్యను తప్ప ఎవరిని నగ్నంగా చూడలేని వాడు బయట వాళ్ళని అంత అబ్నార్మల్గా నగ్నంగా చూసి భార్యతో ఎట్లా సంసారం చేస్తాడు? అది కూడా ఒక శవం కాదు, 150 శవాలు. So his state must be, ఈ state of mind must be abnormal అని నేను నిర్ధారణకు వచ్చాను. సో ఇప్పుడు కూడా ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి వైలెన్స్ కానీ, అబ్నార్మాలిటీస్ కానీ, టిపికల్ బిహేవియర్ కానీ, lack of social respect, social dignity, anti social activities, ఇవన్నిటి వెనుక కూడా మీ అప్బ్రింగింగ్ ఉంటుంది, మీ చైల్డ్హుడ్ ఇంప్రెషన్స్ ఉంటాయి, మీ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఇంకా బియాండ్ ఏంటంటే గర్భసంచిలో ఉన్నటువంటి పిల్లవాడిది కూడా ఉంటుంది. అలాంటప్పుడు మీ పిల్లల మీద మీకు కంట్రోల్ లేదు, మీ పిల్లల్ని మీరు డిసిప్లిన్గా పెంచలేరు, మీ పిల్లల్ని మీరు ఏ రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చినా కానీ ఆ ట్రైనింగ్ మీ పిల్లవాళ్ళు రెడీ లేనప్పుడు, మీరు గర్భసంచిలో ఉన్నప్పుడు కూడా ప్రభావితం ఉంటుందని సైన్స్ ఆఫ్ సైకాలజీ చెప్పినప్పుడు మీరు గ్రహణ కాలంలో బయటికి వెళ్ళాలి లేదన్నది అది మీకు మీ కుటుంబ సభ్యులకు మాత్రమే వదిలేయాల్సినటువంటి అంశమని నా బలమైన అభిప్రాయం.
అసలు సూపర్ సార్. యాజ్ ఏ ఆస్ట్రాలజిస్ట్గా కొన్ని చెప్పారు, యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా కొన్ని చెప్పారు, ఫైనల్గా మీరు చెప్పాలనుకుంది చెప్పారు. మిత్ అనుకున్నవి కొన్ని మేబీ అవి మిత్ కాకపోయినా కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ఆచరించడంలో తప్పు లేదు అని చెప్పేసి చెప్పకనే చెప్పారు. ఫైనల్గా ఏంటంటే జనాలకి ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత చాలా రకాల అపోహలు తొలగిపోతాయి. ఎట్ the same time ఏదేమైనప్పటికీ కూడా మన పెద్దవాళ్ళు పూర్వీకులు ఏవైతే చెప్పారో ఆ సిద్ధాంతాల్ని మనం పాటించి తీరాల్సిందే అనేది మాత్రం మీరు కన్వే చేశారు,
అంటే సైన్స్ని కూడా రిలేట్ చేసాం మేడం. సైన్స్ ఏం చెప్పింది, మన ఋషులు మునులు ఎందుకు చెప్పారు, దాని వెనక లైఫ్ సైన్సెస్ ఉన్నాయి మేడం.
రిలేట్ చేశారు. Yes yes.
లైఫ్ సైన్సెస్ అంటే ఏంటంటే మీకు సంబంధించిన మాత్రమే తెలిసి ఉంటాయి. ఇప్పుడు లైఫ్ సైన్సెస్ అంటే ఏంటి, మన జీవితంలో హ్యాపీగా ఉండడం, బ్యాలెన్స్డ్గా ఉండడం, వీటన్నిటి వెనుక ఒక మైండ్ ఉంటుంది మేడం. మీరు మహా మహా ఎన్లైటెండ్ పీపుల్ రాసిన పుస్తకాలు కూడా చూడండి, మీరు ఇవన్నీ పక్కన పెట్టేయండి, just you understand your mind. If you understand your mind, you will not react abruptly, you will not communicate in the way the world rejects you. ఇట్లాంటివి రకరకాల పాయింట్స్ అని రాశారు వాళ్ళు. అంటే ఎన్లైటన్మెంట్ వచ్చిన వాడు కూడా మైండ్ని తీసి పక్కన పెట్టలేదు మేడం. మన సమాజంలో ఏం జరుగుతుందంటే mind is bullshit, the body is temporary అని ఇప్పుడు కొత్త సిద్ధాంతాలు తెచ్చారు.
Yes.
Mind can never be bullshit, mind can be very dangerous, mind can be very friendly. So however you understand and how maturity you have and how you communicate with this world with a lot of expectations and how much control you have in your expectation is all matter in our life. ఈ ఈ మెచ్యూరిటీ అనేది మీరు జ్యోతిష శాస్త్రంలో చంద్రుడి యొక్క స్థానాన్ని బట్టి చెప్తారు కాబట్టి Chandragrahanam లో ఉన్నటువంటి high gravitational force during lunar eclipse ఈ విషయాన్ని పరిగణలో కూడా తీసుకొని ఆలోచించండి. ఎవరు ఏం పెడితే అది నమ్మకండి. బట్ ఒకటి మాత్రం ఇందులో స్ట్రాంగ్ ఆస్పెక్ట్ ఏంటంటే Chandragrahanam అన్నది ఇప్పుడు సంపూర్ణ Chandragrahanam ఏదో 7వ తారీఖు మనకు సెప్టెంబర్ మాసంలో ఆదివారం ఉందో అది ఏ రకంగా కూడా ఎవరికి హార్మ్ఫుల్ కాదు. ఇది మీరు తీసుకోండి.
Super sir. Whatever it may be, how you're explaining అనేది it is really well said, it is really well explained. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.